ఈరోజు మా టీజీఎస్పీడీసీఎల్ ఆదేశాల ప్రకారము మా జిల్లా పరిధిలోని ట్వంటీ సెక్షన్స్లో కూడా ప్రజాబాట అనే ప్ర- కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చే ఫీడర్స్ తీసుకొని ఆ ఫీడర్స్ సంబంధించిన ప్రాంతాల్లో పర్యటించి ఆ ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి ఆ ఎలక్ట్రిసిటీ సంబంధించి ఏ సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం పరిష్కారం చేయడం జరుగుతుంది. మా ఎల్టీ నెట్వర్క్లో కానీ, ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర కానీ, లెవెన్ కేవీ నెట్వర్క్లో కానీ ఎటువంటి రెక్టిఫికేషన్ సంబంధించిన ఎటువంటి వర్క్స్ ఉన్నా కూడా మేము అక్కడే అక్కడికక్కడే పరిష్కారం చేయడం జరుగుతుంది. ఇంకా ప్రజల ప్రజలు ఏమన్నా సమస్యలు ఉంటే వాళ్ళు దగ్గర అప్లికేషన్ తీసుకొని వాటిని మేము పరిశీలన చేసి ఆ, నిర్ణీత సమయం లోపల పరిష్కారం చేయడానికి మేము ప్రోగ్రామ్ చేసుకున్నాము. దానిలో భాగంగా ఈరోజు ఇరవై మండలాల్లో కూడా మేము ఆ, వివిధ ప్రాంతాలలో మండల హెడ్ క్వార్టర్స్, మెయిన్గా మండల హెడ్ క్వార్టర్స్లో పర్యటించడం జరిగింది. మేము ఆ ప- పర్యటించిన ప్రాంతాల్లో చాలా సమస్యలు పరిష్కారం చేశాము. ఇంకా ఫర్దర్గా ఇంప్రూవ్మెంట్ సంబంధించిన వర్క్స్ నోట్ చేసుకోవడం జరిగింది. వాటిని కూడా with in one eight ten డేస్లో పరిష్కారం చేయడం జరుగుతుంది. మా సిబ్బంది ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి మన జిల్లా పరిధిలోని అన్ని గ్రామాల్లో కూడా ఏ కన్జ్యూమర్కి ఇబ్బంది వచ్చినా, అగ్రికల్చర్ కానీ, డొమెస్టిక్ కానీ, బిజినెస్ కానీ, వ్యాపారం కానీ, పవర్ సప్లై ఇంట్రెస్ట్ సంబంధించిన ఏ సమస్య వచ్చినా ఫస్ట్ ప్రియారిటీగా తీసుకొని వాటిని పరిష్కారం చేసి అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. మా సిబ్బంది ప్లస్ ఏఈలు, ఏడిఈ, డిఈ మేమందరం కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రజలకి, ఆ, ప్రభుత్వానికి, మీడియాకి అందరికీ అందుబాటులో ఉండి సేవలు చేస్తున్నాము. ఇదే విధంగా కంటిన్యూ చేస్తాం.